Hi everyone, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Telangana TET రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించినటువంటి ప్రాథమిక కీ అనేది విడుదల కావడం జరిగింది. నిరుద్యోగులు చాలా ఎదురు చూస్తున్నారు, అంతకంటే ఎక్కువగా ఇన్ సర్వీస్ టీచర్లు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మనము ఆన్లైన్లో ఆబ్జెక్షన్స్ అనేవి ఎప్పటి వరకు రైజ్ చేయవచ్చు, ఫైనల్ రిజల్ట్స్ ఎప్పుడు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది అనేటటువంటి పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందిస్తాను మిత్రమా. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో Share చేయండి. రైట్, ఇక్కడ విద్యాశాఖ మొదట మనకు చెప్పినటువంటి తేదీల ప్రకారమే ఈ నెల ముప్పైవ తేదీన ప్రాథమిక కీ అనేది విడుదల చేస్తాము అని చెప్పారు. అదేవిధంగా ఈ నెల ముప్పై నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు ఆన్లైన్లో మీరు ఏమైనా అభ్యంతరాలు ఉంటే గనక, ప్రాథమిక కీ పైన ఏమైనా అభ్యంతరాలు ఉంటే గనక తెలుపవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూడవచ్చు, అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఇక్కడ ప్రాథమిక కీ కానీ, అదేవిధంగా రెస్పాన్స్ షీటు, అదేవిధంగా ఆబ్జెక్షన్స్, ఈ యొక్క ట్యాబ్స్ అనేవి ఎనేబుల్ చేయడం జరిగింది. సో మరి ప్రాథమిక కీ అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే గనక దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనకు పేపర్ వన్ సెషన్ వైజ్గా ఉన్నాయి చూడండి, మళ్ళీ డేటు అండ్ సెషన్ వైజ్గా ఉండడం జరిగింది. అదేవిధంగా paper two maths and science ఇక్కడ కూడా మనకు సెషన్ వైజ్గా ఉంటాయి. అలాగే పేపర్ టూ సోషల్ స్టడీస్ వారికి కూడా ఇక్కడ మనకు సెషన్ వైజ్గా మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? అదేవిధంగా మన యొక్క రెస్పాన్స్ షీట్ అనేది ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలి, మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది కూడా ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో తెలియజేసేటటువంటి ప్రయత్నం చేయండి. పేపర్ వన్ అభ్యర్థులైనా కానీ, పేపర్ టూ సోషల్ అభ్యర్థులైనా కానీ మన యొక్క Master TV Education యాప్లో టెస్ట్ సిరీస్ చాలామంది తీసుకున్నారు. మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది తెలియజేయండి దయచేసి. ఇక్కడ మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ మీ యొక్క జర్నల్ నెంబర్ కానీ, హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా ఇక్కడ మీరు పేపర్ వన్ రాసారా పేపర్ టూ రాసారా అనేది సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ పైన క్లిక్ చేసినట్లయితే మీ యొక్క రెస్పాన్స్ షీట్ అనేది పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో అందులో మీకు ఎన్ని కరెక్ట్ అవుతున్నాయి చెక్ చేసుకోండి. ఏదైనా మరి అందులో తప్పులు ఉన్నట్లుగా మీకు అనిపిస్తే కనుక, ఏవైనా ప్రశ్నలు, కొన్ని ప్రశ్నలు మరి కొంత తప్పుగా వస్తుంటాయి అప్పుడప్పుడు. సో ఎక్కడైనా కానీ మీకు తప్పుగా ఉన్నట్లు అనిపిస్తే కనుక మరి పలానా టెక్స్ట్ బుక్లో మరి ఆ పేజీ నెంబరు ఏ చాప్టర్లో ఉన్నది, అదేవిధంగా ఆ యొక్క text book print academic year ఏమిటి, సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఒక దగ్గర రాసుకొని అవన్నీ కూడా ఫొటోస్ అనేవి తీసుకొని మీరు ఆన్లైన్లో ఆబ్జెక్షన్స్ అనేవి రైజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఇక్కడ చూడండి, మనకు ఆబ్జెక్షన్స్ అని చెప్పేసి ఇక్కడ కీ కూడా ఇచ్చారు. సో ఇది ఎలా చేయాలనేది మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను డీటెయిల్డ్గా. ఓకేనా? సో ఇక్కడ మనకు జర్నల్ నెంబర్, అదేవిధంగా హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా exam paper, date of birth, so ఇవన్నీ ఇచ్చి ప్రొసీడ్ అని చెప్పేసి క్లిక్ చేసిన తర్వాత మనము పలానా క్వశ్చన్కి సో మనం ఆబ్జెక్షన్స్ ఏ విధంగా రైజ్ చేయాలి ఏంటనేది సో మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను మిత్రమా. సో మరి ఫైనల్గా మనకు ఫైన్ మనకు ప్రాథమిక కీ అనేది వచ్చింది కాబట్టి ఫైనల్ రిజల్ట్స్ ఎప్పుడు రావచ్చు అని చెప్పేసి చాలామంది మిత్రులు అడుగుతున్నారు. ఖచ్చితంగా మనకు ఆల్రెడీ మొన్న పేపర్లో కూడా ఇచ్చారు, ఫిబ్రవరి మొదటి వారంలోనే మరి దీనికి సంబంధించినటువంటి ఫలితాలు, టెట్ ఫలితాలు విడుదల కాబోతున్నాయి. మరి అదేవిధంగా చాలామంది మిత్రులు దాదాపుగా రెండున్నర లక్షల మంది మరి డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈరోజు కూడా మరి చాలామంది క్వాలిఫై అవుతారు కాబట్టి, ఈరోజు కూడా చాలామంది కొత్త వాళ్ళు మరి టెట్ క్వాలిఫై అవుతారు కాబట్టి, డిఎస్సికి ప్రిపేర్ అవుతారు కాబట్టి విద్యాశాఖ వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ అనేది వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా ఇన్ సర్వీస్ టీచర్లు ఎవరైతే ఉన్నారో మొదటిసారి రాశారు కదా, మరి వాళ్ళు ఎంతమంది క్వాలిఫై అయ్యేటటువంటి అవకాశం ఉన్నది? ప్రాథమిక కీ చూసుకున్న తర్వాత ఆల్మోస్ట్ మీకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే ఫైనల్ కీకి ప్రాథమిక కీకి పెద్దగా వ్యత్యాసం అనేది ఉండదు, వన్ ఆర్ టూ Marks ఉంటుంది కాబట్టి. సో మరి కేటగిరీ వైజ్గా మీరు అర్హత పొందేటటువంటి మార్కులు సాధించారా లేదా అనేటటువంటి అంశాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని చెప్పేసి కోరుకుంటూ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం మిత్రమా. Thank you very much. జై హింద్.